ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి గుడి నుంచి ఇంటికి వచ్చాక ఈ తప్పులు కనుక చేస్తే ఆ దేవుడు కూడా మిమ్మల్ని కాపాడలేడు. తల్లి మీ కోరికలు తీరాలి అంటే కనుక ఈ చిన్న పనులు చేసి చూడండమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి ఏదో తెలియని సందేశాన్ని అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరైతే బాబాగారి యొక్క సందేశం వినాలి అనుకుంటున్నారో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం స్టార్ట్ చేయండి. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరన్నా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. నేను పదే పదే ఈ గురువుగారి గురించే ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, మా జీవితాలలో మా బంధువుల జీవితాలలో ఎన్నో రకాల సమస్యల నుంచి గట్టెక్కించిన గురువుగారు ఈయన. ఈ రోజున మేము సంతోషంగా ఉన్నాము అంటే దానికి కారణం కూడా ఈ గురువుగారే. కనుక మీ జీవితాలలో కూడా సంతోషం నిండాలి అని చెప్పి నేను ఈ గురువుగారి గురించి మీతో చెప్తున్నానండి. మీకు ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని విసిగిపోయి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా వెంటనే గురువుగారికి కాంటాక్ట్ అయ్యి వివరించి చెప్తే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు వెంటనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. సాధారణంగా మన ఇంట్లో పెద్దవారు వారానికి ఒక్కసారి అయినా గుడికి వెళ్ళాలి అని చెప్పి చెప్తారు. గుడికి వెళ్ళడం వల్ల మనకి దేవుని యొక్క ఆశీర్వాదం లభించడంతో పాటు మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అయితే గుడికి వెళ్ళేటప్పుడు ఎంత భక్తితో వెళ్తామో అంతే మనసులో ఉండే కోరికలు తీర్చమని కూడా అడుగుతూ ఉంటాము. అయితే గుడికి వెళ్ళినప్పుడు కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాలి. కానీ కొంతమంది భక్తులు మాత్రం గుడి నుండి తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు తమకు తెలియకుండానే కొన్ని పొరపాట్లను చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల గుడికి వెళ్ళిన పుణ్యం దక్కకపోవడమే కాక మీ ఇంటికి చెడు ప్రభావాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి గుడి నుండి తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు అస్సలు చేయకూడని పొరపాట్లు ఏంటో ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరూ కూడా ఓం సాయిరామ్ అని చెప్పి చిన్న కామెంట్ చేయండి. చాలామంది కూడా గుడికి వెళ్ళినప్పుడు గుడిలో ఉన్న దేవుని విగ్రహాన్ని ముట్టుకొని నమస్కారం చేస్తారు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుని విగ్రహాన్ని ముట్టుకోకూడదు. మరీ ముఖ్యంగా మహిళలు మాత్రం ఆంజనేయ స్వామిని పొరపాటున కూడా ముట్టుకోకూడదు. ఎందుకంటే ఆంజనేయ స్వామి బ్రహ్మచర్యం పాటించడం వల్ల మహిళలు తాకకూడదని వేద పండితులు చెప్తున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వేద మంత్రాలతో పటి ప్రతి పటిష్ఠించిన దేవుని విగ్రహాలను ముట్టుకోవడం వల్ల అది అపవిత్రం అవ్వవచ్చు అని పండితులు సూచిస్తున్నారు. కాబట్టి మీరు గుడికి వెళ్ళినప్పుడు దేవుని ఆశీర్వాదం పొందాలంటే భక్తిపూర్వకంగా దేవుడికి నమస్కరించుకోండి. అంతేకాని దేవుని విగ్రహాలను మాత్రం ముట్టుకోవద్దు. ముఖ్యంగా దేవాలయానికి వెళ్ళేవారు ఖాళీ చేతులతో మాత్రం అస్సలు వెళ్ళకూడదు. దేవునికి ఏదో ఒకటి తీసుకొని వెళ్ళాలి అని గుర్తుంచుకోండి. గుడికి వెళ్ళేటప్పుడు కొబ్బరికాయను, పువ్వులను తీసుకువెళ్తే చాలా మంచిది. అయితే గుడికి చేరుకోగానే ముందుగా మీ కాళ్ళు చేతులను శుభ్రం చేసుకొని ఆలయంలోకి ప్రవేశించి ధ్వజస్తంభం చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయాలి. ధ్వజస్తంభం దగ్గర పసుపు కుంకుమలు వేసి కొబ్బరికాయని కొట్టాలి. అయితే కొబ్బరికాయని కొట్టిన తర్వాత ఒక కొబ్బరి చిప్ప నిండుగా పంచదారను వేసి ధ్వజస్తంభం దగ్గర ఉంచితే చాలా మంచిది. ఇలా ఎవరైతే చేస్తారో వారికి ఎటువంటి కోరికలైనా సరే త్వరగా నెరవేరుతాయని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. దేవుణ్ణి దర్శించుకునేటప్పుడు గుడిలో ఉన్న గంటను మీ కుడి చేత్తో మూడు సార్లు మోగించాలి. గంటని మోగించడం వల్ల మనసుకు ఆధ్యాత్మిక ఆనందం, మానసిక ప్రశాంతత, అలాగే సకల దేవతలకు ఆహ్వానం పలికినట్లవుతుంది. ముఖ్యంగా ఎర్రటి వస్త్రాలను ధరించి ఆలయానికి వెళ్తే చాలా మంచిది. దేవాలయంలో ఉన్న దేవుని ముందు మన కష్టాలను చెప్పుకొని కంటనీరు పెట్టకూడదు. అయితే చాలామంది ఇళ్లల్లో ఎప్పుడూ డబ్బు సమస్యలుంటూ ఉంటాయి కదా. మరి కొంతమంది ఇళ్లల్లో ఎంత డబ్బు సంపాదించినా ఇంట్లో మాత్రం డబ్బు నిలవదు. అలాంటి వారు గురువారం రోజు బాబాగారి యొక్క ఆలయానికి వెళ్ళి ఆలయంలో ఉన్న ధునిలో ఒక కొబ్బరికాయను వేసి అక్కడ ఉన్న విభూదిని ధరించి ఆ ధుని చుట్టూ మూడు ప్రదక్షిణలు కనుక చేస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా మీ ఇంట్లో నిరంతరం ఏదో ఒక రూపంలో డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. చాలామంది గుడిలో దర్శనమైన తర్వాత గుడిలో కూర్చోకుండా వచ్చేస్తూ ఉంటారు. కానీ అలా అస్సలు చేయకూడదు. గుడిలో కనీసం రెండు నిమిషాలైనా కానీ తప్పనిసరిగా కూర్చొని ఆ భగవంతుణ్ణి ధ్యానించుకొని ఇంటికి తిరిగి రావాలి. గుడి నుంచి ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత చాలామంది కూడా కాళ్ళు కడుక్కుంటూ ఉంటారు. అయితే గుడి నుంచి ఇంటికి వచ్చిన వెంటనే కాళ్ళు కడుక్కోకూడదు అని వేద పండితులు చెప్తున్నారు. ఒక నిమిషం పాటు ఇంట్లో కూర్చొని ఆ తరువాత ఇంట్లోనే ఉన్న అన్ని గదులకు వెళ్ళాలి. ఇలా చేస్తే ఆలయ స్వచ్ఛతను ఇంట్లోనే అన్ని భాగాలకు విస్తరించేలా మన మనసుకు అనిపిస్తే ఆ భగవంతుని ఆశీర్వాదం కలుగుతుంది. గుడి నుంచి ఇంటికి వచ్చిన వెంటనే అస్సలు స్నానం చేయకూడదు. ఎందుకంటే మనం గుడిలో ఉన్నప్పుడు మన శరీరం అంతా పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉంటుంది. కాబట్టి ఈ పాజిటివ్ ఎనర్జీతో ఇంటికి వచ్చిన వెంటనే స్నానం చేస్తే ఆ పాజిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది. దీనివల్ల మీరు భగవంతుని యొక్క దర్శనం చేసుకున్న పుణ్యం కూడా ఏ మాత్రం లభించదు అని గుర్తుంచుకోండి. అందుకే గుడి నుంచి ఇంటికి వచ్చిన వెంటనే కాళ్ళు మాత్రం కడుక్కోవడం, స్నానం చేయడం వంటివి అస్సలు చేయకూడదు. శివాలయం చుట్టూ మీరు ఆలయం అంటే మిగతా ఆలయాల్లాగా ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు కదా, కానీ అలా చేయకూడదు అని శాస్త్రాలు చెప్తున్నాయి. ఎందుకంటే శివుడు దేవుళ్ళకే దేవుడు కాబట్టి ఆయన గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తే శివుడు ఉన్న తత్వాన్ని తక్కువ చేసినట్లు అవుతుంది అని శాస్త్రాలు చెప్తున్నాయి. ఒకవేళ శివాలయంలో ప్రదక్షిణలు చేస్తే మాత్రం చండీ ప్రదర్శన ప్రదక్షిణలు మాత్రమే చేయాలి. శివాలయంలోకి అడుగు పెట్టగానే ముందుగా మనం నందిని దర్శించుకొని తరువాత గుడిలో దర్శనమైనా కానీ నేరుగా తరువాత గుడిలో దర్శనం కూడా అయిపోయిన తర్వాత ఇంటికి రావాలి. ఇలా గుడి నుంచి ఇంటికి వస్తే మీ ఇల్లంతా దైవశక్తితో నిండిపోతుంది. గుడిలో ఇచ్చిన దేవుని ప్రసాదాన్ని చాలామంది ఇంటికి వచ్చే దారిలో తింటూ ఉంటారు. కానీ అస్సలు అలా చేయకూడదు. దేవాలయంలో ఇచ్చిన ప్రసాదాన్ని గుడిలోనే తినాలి అని వేద పండితులు చెప్తున్నారు. గుడిలో మీరు కోరుకున్న కోరికలు నెరవేరాలంటే పంతులు గారు మీ తలపై శటగోపురం పెట్టేటప్పుడు మీ మనసులో ఉన్న కోరికను అప్పుడు ఆ నిమిషంలో కోరుకోండి. ఎందుకంటే శటగోపురం పైన విష్ణు పాదాలు ఉంటాయి కాబట్టి మన తల మీద శటగోపం పెట్టేటప్పుడు ఏదైనా కోరుకుంటే మీరు కోరుకున్న కోరిక నేరుగా దేవుని పాదాల చెంతకు వెళుతుంది. అలాగే చాలామంది గుడికి వెళ్ళినప్పుడు ప్రదక్షిణ చేస్తూ ఉంటారు కదా, కొందరు మూడు ప్రదక్షిణలు చేస్తే మరి కొంతమంది ఐదు లేదా పదకొండు ప్రదక్షిణలు చేస్తారు. ఇలా ఎవరు ఇంటి అంటే ఇంటికి వారి యొక్క ఇష్టం వచ్చిన ప్రదక్షిణలు చేసుకుంటూ ఉంటారు. అయితే మీరు వెళ్ళిన దేవుడిని గుడిని బట్టి ప్రదక్షిణలు అనేవి చేయవలసి ఉంటుంది. ఏ గుడిలో ఎన్ని ప్రదక్షిణలు చేస్తే మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయో ఇప్పుడు నేను చెప్తాను. ఆంజనేయ స్వామి గుడికి అంటే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినప్పుడు ఆంజనేయ స్వామికి ఇష్టమైనది సంఖ్య ఐదు కాబట్టి స్వామివారి దేవాలయానికి వెళ్ళినప్పుడు కనీసం ఐదు ప్రదక్షిణలైనా చేయాలి. హనుమంతుని ఆలయంలో ఐదు ప్రదక్షిణలు చేస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఏమన్నా ఉంటే తొలగిపోతాయి. మీరు ఏదైనా తీరని సమస్యలతో బాధపడుతుంటే పదకొండు తమలపాకుల పైన శ్రీరామ అని రాసి ఆంజనేయ స్వామి ఆలయంలో సమర్పించండి. ఇలా చేయడం ద్వారా మీకున్న సమస్యలన్నీ అతి త్వరలోనే తీరిపోతాయి.
అలాగే బాబాగారి యొక్క ఆలయంలో ఐదు లేదా తొమ్మిది ప్రదక్షిణలు చేయాలి. ఆలయంలో ఉన్న విభూతిని నుదుటిపైన ధరించాలి. తరువాత బాబాకు ఇష్టమైన తెల్లని స్వీట్లను ఆలయంలో చిన్నపిల్లలకు పంచిపెడితే మీకున్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు మీరు తప్పనిసరిగా తులసి మాలను తీసుకెళ్ళండి. దేవునికి తుల తులసి మాలను సమర్పించడం ద్వారా మీరు కోరుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. శ్రీనివాసునికి తులసాకులంటే ఎంతో ఇష్టం. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో పదకొండు ప్రదక్షిణలు అనేవి తప్పనిసరిగా చేయాలి. గుడిలో ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓంకారం అనే నామాన్ని జపిస్తూ ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేయడం వల్ల మనం కోరుకున్న కోరికలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా నెరవేరుతాయి అని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా కొంతమందికి వివాహం కుదరదు. కుదిరినట్టే కుదిరి చెడిపోతూ ఉంటుంది. అలాంటి వారు శుక్రవారం రోజున అమ్మవారి గుడికి వెళ్ళి నెయ్యితో తడిపిన ఒత్తులను బెల్లం మీద ఉంచి దీపం వెలిగించాలి. తరువాత అమ్మవారికి ఇష్టమైన బెల్లం పరమాన్నం లేదా పులిహారను నైవేద్యంగా పెట్టాలి. అమ్మవారి దేవాలయానికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా మూడు ప్రదక్షిణలు చేయాలి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి ఎర్రటి మందార పువ్వులను నూట ఎనిమిదిని మాలగా కట్టి అమ్మవారికి సమర్పించాలి. ఇలా చేయడం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీరు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని వేద పండితులు చెప్తున్నారు. అమ్మవారి దర్శనం అనంతరం ఆలయంలో కనీసం రెండు లేదా మూడు నిమిషాలు కూర్చొని ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని జపించండి. మీకు అంతా శుభం కలుగుతుంది. అలాగే వినాయకుడి గుడికి చుట్టూ మూడు సార్లైనా ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. మనసులో కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. తరువాత మీరు ఖచ్చితంగా గర్భగుడిలో ఉన్న స్వామివారిని దర్శించుకోవాలి. ఆలయంలో దేవుడి ఎదురుగా నిలబడి ఎప్పుడూ దర్శనం చేసుకోకూడదు. దేవాలయంలో దేవుని దర్శనం చేసుకునేటప్పుడు విగ్రహానికి కుడివైపున లేదంటే ఎడమవైపున నిలబడి దర్శనం చేసుకోవాలి. గణేశుడికి ఇష్టమైన ఇరవై ఒక్క గరికలను సమర్పించి కుడుములను, ఉండ్రాలను నైవేద్యంగా పెట్టండి. తర్వాత కళ్ళు మూసుకొని స్వామిని తలుచుకొని తమ విన్నపాలు చేసిన అంటే ఏవైతే మీకు మీరు కోరుకున్న కోరికలు ఉంటాయో వాటన్నింటినీ కూడా చెప్పండి. ఇంకా ఇప్పటి వరకు మీకు ఏ కోరికలను తీర్చారో వాటన్నిటికీ కూడా మీరు thank you అని చెప్పండి, కృతజ్ఞతలు చెప్పాలన్నమాట. భగవంతుని మీద మనసుని లగ్నం చేయాలి ఆ సమయంలో. ఇలా చేయడం వల్ల మీరు చేపట్టిన పనులలో ఎటువంటి ఆటంకాలు లేకుండా దిగ్విజయంగా పూర్తవుతాయి. అలాగే మీరు కోరుకున్న కోరికలు కూడా ఆ విఘ్నేశ్వర స్వామి తప్పకుండా ఏ విఘ్నాలు లేకుండా నెరవేరుస్తారు. ప్రతి ఒక్కరూ గుడికి వెళ్ళి పూజ చేయించుకొని తిరిగి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కాసేపైనా ఆలయ ప్రాంగణంలో కూర్చొని వెళ్ళాలి అని చెప్పి చెప్తున్నారు దైవ పండితులు ఆ సమయంలో దైవ స్వరూపాన్ని దర్శించుకోవాలి. ఎటువంటి బాధలు లేకుండా చనిపోవాలి అని, ఎవరి మీద ఆధారపడకుండా తమ స్వశక్తి మీదే ఉండాలని, దైవ సన్నిధిలో మరణించే వరకు అవకాశం కల్పించాలని, అలాగే మీకున్న కోరికలను మనసులో కోరుకుంటూ కాసేపు ఆలయంలో కూర్చోవాలి. గుడిలో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. మీరు కొద్దిసేపు గుడిలో కూర్చోవడం వల్ల ఆ శక్తి అనేది మీ శరీరంలోకి ప్రవేశిస్తుంది, మనసు ప్రశాంతంగా ఉండేలా చేస్తుంది అని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. అలాగే గుడి నుండి తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదు, మధ్యలో ఏ పని కోసం ఆగకూడదు, నేరుగా ఇంటికి వెళ్ళాలి అని పండితులు సూచిస్తున్నారు. తద్వారా గుడిలో పాజిటివ్ ఎనర్జీ, ఆ శక్తి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుందని చెప్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనిపిస్తే ప్లీజ్ అండి, వీడియో చూసే వాళ్ళందరూ కూడా లైక్ ఇవ్వండి. ఎందుకంటే ఇప్పటి వరకు మీరు గుడికి వెళ్ళుంటారు, కానీ గుడికి వెళ్ళినప్పుడు ఏం చేయాలి, ఏ గుడికి వెళ్ళినప్పుడు ఎన్ని ప్రదక్షిణలు చేయాలి, ఇవన్నీ కూడా మీకు తెలిసి ఉండకపోవచ్చు. ఈ వీడియో ద్వారా మీకు కొన్ని విషయాలైనా కానీ తెలిసి ఉంటాయి అని చెప్పి, మీకు తెలియని విషయాలు కూడా తెలిసి ఉంటాయి అని చెప్పి నేనైతే ఆశిస్తున్నాను. మరి ఈరోజు బాబాగారు ఈ సందేశాన్ని మీకు ఈ విధంగా అందించాలి అని చెప్పి అనుకున్నారు. బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా మరొక్కసారి చెప్తున్నాను, లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. మరి కొంతమంది బాబా భక్తులకు వీడియోని షేర్ చేయండి. మొదటిసారి కనుక Sai piluppu ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.